ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ M L A Bandaru Satyanandarao, Velama corporation chairman P V G Ganesh Kumar పాల్గొన్నారు. కొత్తపేట మండలం పలివెల గ్రామంలో పంచాయతీ కార్యాలయం, ఉన్నత పాఠశాల మరియు గ్రామంలోని పట్టభద్రుల వద్దకు వెళ్లి తమ ఓటును కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని అభ్యర్థించారు. కార్యక్రమంలో వాసిరెడ్డి రాంబాబు, పి సత్యవతి, కంఠంశెట్టి శ్రీనివాస, పాలూరి సత్యానందం, బండారు బుల్లితాత, ఇక చవల జగన్నాథం, మిద్య ఆదినారాయణ, ముత్యాల బాబ్జీ, దరణాల రామకృష్ణ, బూసి విజయలక్ష్మి, భాస్కర్రావు, విల్లా మారుతి, చిక్కట్ల అబ్బు, సది శ్రీనివాస్, వాసంశెట్టి సత్యనారాయణ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ చైర్మన్ గారు
యా సార్, హ్యాపీ టు అంటే మీరు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. మా క్యాంపస్లోకి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఒకటే సార్, ఒక రిక్వెస్ట్ సార్, అక్కడ మన స్కూల్కి ఎదురుగా కొంచెం స్పీడ్ బ్రేకర్స్ అయిపోతుంది, ఎందుకంటే అది యాక్సిడెంట్ జరుగుతుంది సార్.
సరే, చేత లైట్గా ఏమన్నా school Zone school zone అన్నట్టుగా తెలిసి.
అదొకటి కొంచెం. Thank you so much. Thank you so much.
సరే సరే.
కొవ్వూరు గవర్నమెంట్ కాలేజీలో పనిచేస్తున్నారు. ఈయన యొక్క రుణాన్ని నేను ఎన్నటికీ ఆయన పెట్టిన భిక్షతో నా తమ్ముడు కుటుంబం హాయిగా ఆనందంగా సంతోషంగా ప్రతి దినము సార్ను నమ్ముకుంటూ మేము నడిపిస్తున్నాం. ఆయన ఎప్పుడు కూడా గురువు గారు నేను వెళ్ళి ఉంటే ఏ మాస్టర్ బాగున్నారు, కారు ఉంటే వెళ్తుంటే నేను అనుకోకుండా ఉంటే డ్రైవర్ చేత కారు ఆఫ్ చేయించి మాస్టర్ బాగున్నారా, ఆ ఆత్మీయతతో ఎప్పుడు మొన్న ఎస్టీయు కౌన్సిల్ జరిగిందండి. ఇప్పుడు మన పేరాబత్తుల రాజశేఖర్ గారు వచ్చారు, అక్కడ కూడా ఎస్టీయు ఎస్టీయు మా బ్యాచ్ అనుకున్నాను అయితే ఉండొచ్చు. ఆ రోజునంతా కూడా ఏర్పాటు చేశారండి. కానీ ఇబ్బంది ఏమీ లేదు. మా ఓటు తప్పనిసరిగా సవివరంగా మేము సార్ యొక్క అడుగుజాడలో నడుస్తామని మాటిస్తున్నాం. Thank you sir.
మరి మీకు తెలుసు, మీ అందరి అభిమానంతో మొన్న యాభై ఏడు వేల మెజార్టీతో గెలిపించారు సత్యానందరావు గారిని. తెలుగుదేశం పార్టీ అధికారం రావడానికి కారణం మీరేనమ్మా. మరి అదే స్ఫూర్తితోటి ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి సీరియల్ నెంబర్ ఒకటి వచ్చిందమ్మా. దాన్ని ఎదురుగా ఒకటేసి ఏకైక ప్రయారిటీ ఇవ్వండి అమ్మా. మీకు ఇంకేమైతే మీకు డిఏలు రావాలో, మీకు ఎన్ని సిపిఎస్ ఏమైనా ప్రాబ్లం ఉంటే మరి ఐఆర్ రావాలట, నేను కలిసామమ్మా టీచర్స్ పీఆర్సీ కూడా వేస్తారమ్మా.
కూడా
నిన్న అక్కడికి వెళ్ళామమ్మా. అక్కడికి వెళ్తే అంకంపాల్సిందే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సాల్వ్ చేస్తారని మాట ఇస్తున్నామమ్మా. మీరు చేసి తీరుతారమ్మా. దట్టు మూడు లక్షల పాతిక వేల ఓట్లు ఇప్పుడు ఉన్నాయమ్మా. ఇందులో రమారమి మేమే రెండు లక్షల దగ్గర ఎన్రోల్ చేయించాము. మాకు ఉంది కదా ఎమ్మెల్యే గారు, మేమంటే ఎమ్మెల్యే గారు చేయించారమ్మ. మెజార్టీ ఏదో మంచి మెజార్టీ వస్తుంది. మీ అందరి సహకారంతో ఇంకా బాగా మంచి గెలుపు రావాలని దయచేసి మీరు అందరూ సాయం చేయాలమ్మా. ఎమ్మెల్యే గారు మంచి వ్యక్తి, మీకు తెలుసు కదా, ఆయన గురించి చెప్పవసరం లేదు, ఎవరిని అడిగినా చెప్తారు.
మీ అందరూ గెలిపి మీరందరూ గెలిపించడం జరిగింది. ఉత్తరాంధ్రలో వ్యాపారి చిరంజీవిరావు గారు, రాయలసీమ జిల్లాలో రెండు ఎంపీటీసీలు కూడా గ్రాడ్యుయేట్స్ నుంచి రామ్ గోపాల్ రెడ్డి గారు, కంచర్ల శ్రీకాంత్ గారు, మళ్ళా వీరు కూడా ఆయన తోడైతే అందరూ కలిసి ఒక పట్టభద్రుల యొక్క మంచి చెడ్ల కోసం, అదేవిధంగా ఉద్యోగరీత్యా ఉప ఉద్యోగ ఉప ఉపాధ్యాయులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క సమస్యల కోసం పాటుపడటం జరుగుతుంది. ఏదో వేరే అభ్యర్థి గెలవడం వల్ల ప్రయోజనం ఏమి ఉండదు. అధికార కూటమి అభ్యర్థి గెలవడం వల్ల ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది కనుక మనకి ప్రయోజనం ఉంటుంది. ఇవన్నీ మీకు విద్యావంతులు కాబట్టి మీరు నలుగురు కూడా చెప్పి గెలిపిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మీ అందరి అమూల్యమైన ఓట్లను మొదటి ప్రాధాన్యత ఓటుగా ఒకే ఒక ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటే వారి పేరు తిన్నాగా ఒకటి అంకె వేసి గెలిపించవలసింది మిమ్మల్ని అందరూ కోరి ప్రార్థించడానికి మా పరిశీలకులు కార్పొరేషన్ చైర్మన్ గారు నా మన కుమార్ గారు, వారి సతీమణి మీరు కూడా ఏదో చేసినట్టున్నారు, జడ్పీటీసీగా చేస్తున్నారు.
సైడ్కి రండి సార్, సైడ్ సైడ్ ఫోటో బాగా వస్తుంది కదా.
ఎక్కడో అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం నుంచి వచ్చారు వారు పార్టీ తరఫున ఎన్నికల్లో సహకారం అందివ్వడానికి. మరి వారి సమక్షంలో మీ అందరినీ కోరుతున్నాను. తప్పనిసరిగా మీ అందరూ మీ బంధుమిత్రులు కూడా, ఎందుకంటే మీ ఒక్క ఓటనే కాదు, మీ ఓటు వేయాలి, మీ ఓటుతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులు లేకపోతే మీ బంధుమిత్రులు, మీ యొక్క సహచరులు, ఉద్యోగరీత్యా అది ఓటర్లుగా నమోదైన వారందరికీ కూడా చెప్పి చేయించవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను.
ఫస్ట్ ప్రయారిటీ ఒకటి అమ్మా, ఫస్ట్ ప్రయారిటీ ఒకటి.
అభ్యర్థి వచ్చి కలుసుకోవడం అనేది మీకు తెలియంది కాదు, మీరందరూ విద్యావంతులు, ఈ యొక్క విషయాలన్నీ తెలుసు. ఆ అభ్యర్థి ముప్పై నాలుగు ఉభయ గోదావరి జిల్లాలో ఎన్నికది, ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో మూడు లక్షలు అండి. వర్మ గారు ఎదురండి కొద్దిగా అనుకున్నాం వెంకటేశ్వర. ఈ రోజున మరి పార్టీ ఆదేశానుసారం వచ్చి కొత్తపేట నియోజకవర్గంలో మీ అందరినీ కలుసుకుంటూ ఉన్నారు. ప్రధానంగా వారు చెప్పినట్లుగా మన ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు మంచి విద్యావంతులు, వివాద రహితులు, చాలా కార్య సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి. రేపు మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సమస్యల పట్ల కూడా స్పష్టమైన అవగాహనతో పనిచేయగలరు. ఆల్రెడీ మొన్న పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి మన ఎమ్మెల్సీలు కూడా ముగ్గురు ఎంపీ ఎమ్మెల్యే ఎంపీ ఎమ్మెల్సీలు కూడా మన ఎన్నికల ముందు గెలుచున్నారు. వారు వీరు అందరూ కలిసి ప్రభుత్వంతో మాట్లాడే అధికార ప్రభుత్వం ఈనాడు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కేంద్రంలో రాష్ట్రంలో. వీరు కూడా గెలిస్తే ఈ యొక్క సమస్యల పరిష్కారానికి వారు నడుము బిగించడానికి అవకాశం ఉంటుంది. మీరు తప్పనిసరిగా మీ అందరి మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు వారి పేరు తిన్నంగా ఒకటి అని అంకి వేసి రెండో ఓటుకి తావు ఇవ్వకుండా, అంటే ప్రిఫరెన్షియల్ ఓటు విధానంలో మళ్ళీ రెండో ఓటు అడుగుతారు కానీ అటువంటి ఆలోచన లేకుండా ఒకే ఒక ఓటు మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి గెలిపించమని మీ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీని అందించే అవకాశం నాకు కల్పించమని వారి తరఫున, అంటే వారు వచ్చి స్వయంగా కలవలేని పరిస్థితి, అందరినీ కలుసుకోవడానికి ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు తిరగాలి, అవకాశం లేని పరిస్థితి.